Received Jesus into their home. Everybody went to Jesus for miracles. But only this family said, Jesus, come into our home. We will make all arrangements for you.

యాన్ ఆల్సో లైక్ మేర లాగుననే మీరు మరియ వంటి వారునూ కూడా మేరీ హుట్ ఛోజ్ ద గుడ్ పార్ట్ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొని ఉన్నారు షీ సాట్ ద ఫీట్ ఆఫ్ జీస్ ఆమె యేసు పాదముల చెంత కూర్చుని ఉన్నారు You are just like Martha. In John chapter 12 and verse 1, he sat with Jesus. He sat at the dinner with Jesus. Jesus longs for people to sit with him to hear his plans. ఫర్ యేసు మానవాళి కొరకైన తన యొక్క ప్రణాళికలను తనతో కూడా కూర్చుని ఆ విధంగా ఆలకించే వారి కోసమై ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు Every morning the Lord wakes me up at 3 o'clock. Today also He woke me up at 3.30. He said, get up my son. I want to talk to you. The Lord longs for someone to hear His plans for humanity. తన ప్రణాళికలను ఆలకించే వారి కోసమై ప్రభువు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు మెనీ టైమ్స్ వీ నీల్ డౌన్ అండ్ సే లార్డ్ హీల్ మై హెడ్ హీల్ మై వైఫ్ స్టమక్ పెయిన్ హీ మై సన్ జాబ్ సేమ్ ప్రేయర్ వీ డూ ఫర్ ద థింగ్స్ వీ నీడ్ అనేక పర్యాయాలు మనము మనకు అవసరమైన వాటిని బట్టి నా తలపోటును తగ్గించండి నా భార్య కడుపు నొప్పిని తగ్గించండి నా కుమారుని యొక్క ఉద్యోగమును అనుగ్రహించండి అన్నట్టుగా మన విన్నపాలు అయితే ప్రజల కొరకై తానేమి చెయ్యనై ఉన్నారో అట్టి ప్రణాళికలను ఆలకించుటకు లాజరు వంటి వారలు ఆయనతో కూడా కోసమే కూర్చుండేసు For the nation whom he wants to put in authority to rule. Yes, he wants us to listen. And then pray it as a prayer to. ఆ తరువాత వాటిని ప్రార్థనగా దేవుని ప్రార్థించాలి ఫర్ హిస్ విల్ విల్ టు ఆయన యొక్క చిత్తము జరిగించబడు వై ప్రే ఎర్త్ ఇట్ ఇన్ చేతనే పరలోకమందు జరుగుతూ ఉన్నదో భూమి యందున మీ నెరవేర్చబడాలని ప్రార్థించమని కోరియున్నారు సో వి ఆర్ లైక్ సిట్టింగ్ హి మనము లాజరు వలె ఆయన పాదముల చెంత కూర్చొని ఆలకించి ఉండగా అవి భూమి మీద నెరవేర్పులోనికి రావడం కోసమై ఆ రీతిగా మనము ప్రార్థన చేయగలుగుతాం ఎవ్రీ మార్నింగ్ హీ టెల్స్ మీ హిస్ ప్లాన్ ప్రతి ఉదయ కాలమున ఆయన తన యొక్క ప్రణాళికను నాకు తెలియచెప్పడం జరుగుతూ ఉంటుంది హిస్ ప్లాన్ ఫర్ ఈచ్ డే ప్రతి రోజు కొరకైన ఆయన యొక్క ప్రణాళిక ఐ జస్ట్ డు ఇట్ ఇన్ జీసస్ కాల్ యేసు పిలుచున్నాడో నేను కేవలం అలా జరిగిస్తా ఐ జస్ట్ డు ఇట్ ఇన్ కరుణ్యా

Doors open and chief ministers open their doors. Prime Minister opens his door. We are not here to condemn anybody, criticize anybody. Who are we to do that? We are here in the world to do the will of God and establish the kingdom of God. ఈ భూమి మీద దైవరాజ్యము స్థాపించుటకే ఇక్కడ ఉండి ఉన్నాము గాడ్ a లాసర్ దేవునికి ఒక లాజరు వంటి వ్యక్తి కావాలి త్రీ ఫ్యామిలీ had different మిషన్స్ for jesus muguru kutumba sabhilunu kuda god has chosen you also for these missions through jesus calls devudu mimmunu kuda yesu piluchuchunnadu parichareela dwara itti parichare kosamai empika chesukuni unnaru just like lazarus lazaru valene when god's people listen to god's plan and declare his plan

And the mystery is revealed. Before the second coming, you will prophesy again to kings, nations, peoples, and languages. You will prophesy God's plan, and God will put the right kings. దేవుడు సరియైనటువంటి తగినటువంటి రాజులను ఆ విధముగా వారి స్థానములో నియామకము చేయనయ్యున్నారు రాడ్ విల్ సెండ్ హిస్ బ్లెస్సింగ్ ఎన్ అనోయింటింగ్ ఆఫ్ సెల్వేషన్ అపాండ్ ద పీపుల్ దేవుడు ప్రజల మీదకు తన యొక్క అభిషేకమును రక్షణ ఆశీర్వాదమును ఉంచనయ్యున్నారు రాడ్స్ ప్లాన్ ఫర్ ద నేషన్ విల్ కంటుపస్ శేషము కొరకైన దేవుని యొక్క ప్రణాళిక అనబడునది ఆ రీతిగా నెరవేర్పులోనికి రానయుంటూ ఉన్నది అండ్ God's plan will come to all the servants of God. As you sit as Lazarus listening to God's plan and praying it into being. And finally, Mary did one more thing. Maria, in John chapter 12, reading from verse 1, she took a costly ointment and poured it on Jesus because Jesus had resurrected her dead brother.

ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో అలాగే ఎనిమిదవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనములలో You hear the voice of God and know His plan. And you offer it to God. Saying, Lord, this is your will, make it happen. Your prayers goes as an incense to God. Just like Mary's ointment was like an incense which filled the house. Mary, okay. ఆ ఆ ఇల్లంతటిని నింపిన సువాసన సువాసన వలె వలె ఉండి ఉన్నదో అదే రీతిగా రీతిగా యువర్ యువర్ ప్రేయర్స్ ప్రేయర్స్ ఆస్కింగ్ టు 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 ఫుల్ఫిల్ హిస్ విల్ ఇన్సెన్స్ ఇన్సెన్స్ ఫిల్ హెవెన్ దేవుని చిత్తమును నిర్వర్తింప చేయమని మీరు చేయించిన ప్రవచనాత్మకమైన ప్రార్థనలు కూడా పరలోకమును ఓన్లీ బ్రింగింగ్ హెవెన్ మీరు కేవలం పరలోకానికి ఇంపైన సువాసనను తీసుకుని వస్తూ ఉన్నారు యువర్ ప్రేయర్స్ యొక్క prayers some people's prayers are a nuisance to god when they say lord why didn't you do this this man is bad kill him this woman is bad, take her away. It's a nuisance to God. But when you are praying God's will for forgiveness, for blessing, for miracles for others, it's an incense to God. కానీ ఇతరుల ఆశీర్వాదం కొరకై మీరు దేవుని చిత్తమును ప్రార్థన చేయిచు ఉండగా క్షమాపణ కొరకు ఆశీర్వాదం కొరకు అద్భుతాల కొరకు మీరు చేయు అటువంటి ప్రార్థన దేవునికి దూపద్రవ్యం మీ యొక్క ప్రార్థనలు దేవునికి పైన సువాసన వలె ఆ రీతిగా పైకి వెళ్తూ ఉండి ఉన్నప్పుడు ఫోర్ ఎల్డర్స్ ఆర్ వెయిటింగ్ విత్ గోల్డెన్ బోల్స్ టు రిసీవ్ యువర్ ప్రేయర్స్ యువర్ ఇన్సెన్స్ 20 నలుగురు పెద్దలు మీ యొక్క ఇంపైన దూప ద్రవ్యం వంటి ప్రార్థన స్వీకరించడానికి బంగారు పాత్రలతో సిద్ధంగా ఉంటారు అండ్ దే ఆఫర్ ఇట్ టు జీసస్ అది వారు వాటిని యేసునకు ఆ రీతిగా సమర్పించడం జరుగుతుంది అండ్ an angel comes there ఒక దూత అక్కడికి వచ్చేస్తాడు టేక్స్ ది ఇన్సెన్స్ ఆయొక్క దూప ద్రవ్యాన్ని తీసుకుంటాడు అండ్ పుట్స్ ఇట్ ఆన్ ది ఆల్టర్ దానిని ఆయొక్క దూత మరలా బలిపీఠం మీద ఉంచుతారు ఐ బిలీవ్ ఇన్ దట్ ఆల్టర్ ఇస్ ద బ్లడ్ ఆఫ్ జీసస్ నేను నేనేమని నమ్ముతున్నాను అంటే యొక్క బలిపీఠం మీద యేసు యొక్క రక్తముననమ్ముతున్నాను which has been shed for the fulfillment of the plan of god అది దేవుని యొక్క ప్రణాళికకు సంబంధించిన నెరవేర్పు కోసమే చిందించబడి ఉన్నది your prayers which is an incense and the blood of jesus mixes together ఇంపైన సువాసనతో ధూప ద్రవ్యము వలె ఉన్నమయొక్క ప్రార్థనలు యేసు యొక్క రక్తముతో ఆ రీతిగా సమిళితమైనప్పుడు then it becomes fire అప్పుడు అవి అగ్నివలే మార్చబడతాయి అండ్ ద ఫైర్ ఇస్ థ్రోన్ బై ద ఏంజల్ అపాన్ ది ఆ యొక్క అగ్ని దేవుని యొక్క దూత ద్వారా భూమి మీదకు పడవేయబడుతుంది అండ్ ది ఆన్సర్ కమ్స్ బ్యాక్ ఫ్రమ్ ద థ్రోన్ ఆఫ్ గాడ్ యాస్ అ ఫైర్ దేవుని యొక్క సింహాసనం యొద్ద నుంచి తిరిగి వస్తూ ఉన్న ఆ యొక్క జవాబు అగ్నివలే ఉంటుంది సింహాశ్రమం నుంచి బయలుబెడలి వస్తాను సేఫ్ అవును అనేక మంది నేను అగ్ని అభిషేకము పొంది ఉన్నాను అని చెప్తూ ఉంటాను దిస్ of fire ఇది అగ్నితో కూడిన జవాబై ఉన్నది భూమి మీదకు అగ్ని వలె తీసుకురావడం మా యొక్క పరిచర్య విధేయం ఐ హ్రింగ్ ఫైర్ అపాన్ దిస్ నేను ఈ భూమి మీదకు అగ్ని వేయ వచ్చి తిన ఆయన అంటున్నారు అండ్ ఐ లాంగ్ టు సీ దట్ ఫైర్ కమ్ నవ్ విత్ స

God has chosen us in Jesus' calls to bring God's will upon the earth. Yes. Are you ready to get that grace right now? Let us continue to stand with this mission and make this happen.

యేసు నామములో కృప ఇంకను వృద్ధి చెందును గాక ఫస్ట్ టు బి కనెక్టెడ్ టు యువర్ హార్ట్ టు యువర్ థ్రోన్ ఆల్వేస్ లార్డ్ ఎల్ల వెడల ప్రభువా మీ హృదయానికి మీ సింహాసనానికి అనుసంధానమయ్యేల మాకు సహాయం చేయండి ట్రాన్స్‌ఫార్మ్ ఎవ్రీ వన్ టు బికమ్ యువర్ ప్రొఫెట్స్ అండ్ యువర్ ప్రొఫెటెసెస్ దిస్ మార్నింగ్ ఈ ఉదయ కాల ప్రతి ఒక్క కురిని కూడా మీ యొక్క ప్రవక్తల వలెను మీ యొక్క ప్రవక్త్రిల వలెను మీరు రూపాంతర పరచండి ప్రభువా థాంక్యూ ఫర్ ద గ్రేస్ దట్ ఇస్ కమింగ్ అపాన్ ఎవ్రీబడీ ప్రతి ఒక్కరి మీదకి దిగి ఈ కృప కొరకై మీకు వందనములు థాంక్యూ Jesus. Thank you Jesus, Jesus. You say thank you, Jesus, for transforming me. To sit with you, Lord, in heavenly places. Thank you, Lord, for doing it, Lord. Thank you, Lord. Thank you, Lord. Bless them as you bless Martha. Bless them as you bless Mary. Bless them as you blessed Lazarus. Say hey, with your family from generation to generation. Let them always be an incense to you. Hey. Father.